ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయలు. పద్దెనిమిదేళ్లు నిండిన వాళ్ళకి మళ్ళా పింఛను వచ్చే వరకు అందరికీ వర్తిస్తుంది. ఆంక్షలు లేవు, నిబంధనలు లేవు, అందరికీ ఇచ్చే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. రెండోది, తల్లికి వందనం. ప్రతి ఒక్క పిల్లవాడికి పదహైదు వేల రూపాయలు ఇస్తాం. ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు ఇస్తాం, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తాం, నలుగురుంటే అరవై వేలు ఇస్తాం, మద్దతు ఇస్తాం. ఉదయగిరిలో పరిశ్రమలు కూడా తీసుకొచ్చి మీ జీవితాల్లో మీరు ఉద్యోగాలు కావాలంటే ఇక్కడే చేయడానికి సురేష్ కూడా ముందుకు వచ్చాడు. ప్రభాకర్ దగ్గర కూడా అనుభవం ఉంది, నేను కూడా సహకరిస్తా, చేయడానికి అన్ని విధాలా ముందుకు పోతాం. తమిళలో సమస్యల పరిష్కారం చేస్తాం. రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తే మాకు ఓటేసి రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. మాకు ఓటేసి మీ పంటలకు గిట్టుబాటు ధర వస్తుంది, మీ పొలాలకు నీళ్లు వస్తాయి. మాకు ఓటేసి ప్రతి ఇంటికి మంచి నీళ్లు వస్తాయి. మాకు ఓటేసి ప్రతి మహిళకు భద్రత దొరుకుతుంది, మహిళా సాధికారత వస్తుంది. మాకు ఓటేసి ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయి, ఉద్యోగులకు సకాలంలో జీతాలు వస్తాయి. అందుకే వచ్చే ఎన్నికల్లో మాకు మద్దతు ఇమ్మని మీ అందరినీ కోరుతున్నా, ప్రార్థిస్తున్నా.